చాలామందికి సొంత ఊర్లో ఉండాలనే కోరిక ఉంటుంది. అలాంటి వారు సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవడం బెస్ట్. అక్కడే బాగా సంపాదించవచ్చు. మీకోసం నలభై బిజినెస్ ఐడియాలు ఉన్నాయి. అప్పుడప్పుడు కొన్ని వార్తలు వింటుంటాం, లక్షల్లో జీతం వచ్చే సాఫ్ట్వేర్ ఉద్యోగం వదిలి ఊర్లో డైరీ ఫామ్ను నడుపుతున్నారని. చాలామందికి ఇలా సొంత ఊర్లో ఏదో ఒక పని చేసుకోవాలని ఉంటుంది. అలాంటి వారు ధైర్యం చేసి ముందడుగు వేస్తే ఈజీగా డబ్బులు సంపాదించవచ్చు. మీరు గ్రామీణ ప్రాంతాల్లో విజయవంతమైన చిన్న వ్యాపార ఆలోచనల కోసం చూస్తున్నట్లయితే ఈ సమాచారం ఖచ్చితంగా మీకు సహాయం చేస్తుంది. భారతదేశంలో ఇప్పటికీ అత్యధిక జనాభా గ్రామాల్లో ఉన్నారు. పట్టణ ప్రాంతాలకు భిన్నంగా గ్రామాల్లో వాటి సొంత మౌలిక సదుపాయాలు ఉన్నాయి. గ్రామీణ ప్రాంతాల్లోనూ అనేక వ్యాపార అవకాశాలు ఉన్నాయి. వ్యవసాయంపై ఆధారపడే ఊర్లలోనూ మీరు బిజినెస్ చేయవచ్చు. గ్రామంలో స్థిరపడిన వ్యక్తి అక్కడే వ్యాపారం ప్రారంభించడం లాభదాయకంగా ఉంటుంది. మీరు వినిపి నివసిస్తున్న ప్రాంతంలో చిన్న వ్యాపారాన్ని ఏర్పాటు చేయడానికి తక్కువ తక్కువ పెట్టుబడి అవసరం. ప్రతి ఒక్కరూ తెలిసిన వ్యక్తులే కాబట్టి అక్కడ వ్యాపారాన్ని నిర్వహించడం కూడా సులభమవుతుంది. నోటి మాటల ద్వారా మీకు పబ్లిసిటీ కూడా వస్తుంది. జనాభాలో డెబ్బై శాతం కంటే ఎక్కువ మంది గ్రామాలు, చిన్న పట్టణాలలో నివసిస్తున్నారు. మీరు చేసే వ్యాపారం అందరికీ అవసరాన్ని తీర్చేలా ఉండాలి. అప్పుడు మీ బిజినెస్ బాగా జరుగుతుంది. గ్రామాలు కూడా ఇప్పుడు అప్డేట్ అయ్యాయి. దానికి తగ్గినట్టుగా మీ వ్యాపారం ప్లాన్ చేసుకోవాలి. గ్రామాల్లో చేసేందుకు నలభై ఉత్తమ వ్యాపార ఆలోచనలు చూద్దాం. సొం solar power products, mobile repair shop, bamboo products, horticulture business, organic farming, తేనెటీగల పెంపకం, పుట్టగొడుగుల ఫార్మింగ్, హైడ్రోపోనిక్ ఫార్మింగ్, పచ్చళ్ళ తయారీ, బెల్లం తయారీ, skills training centre, vermi compost అమ్మకం, డైరీ ఫార్మ్, అగ్రో టూరిజం, చేపల పెంపకం, మొక్కల పెంపకం, ఆయుర్వేద మొక్కల పెంపకం, పిండి మిల్లు, కోళ్ల పెంపకం, వ్యవసాయ పనిముట్ల అమ్మకం, అప్పడాలు, snacks business, water supply business, general store, handicraft business, వ్యవసాయ సంబంధిత మిషనరీ అమ్మకాలు, రవాణా సౌకర్యానికి వాహనాలు, రైస్ మిల్లు, కారం పొడి అమ్మకం, కోళ్ల దానా అమ్మకాలు, టైలరింగ్, మేకల పెంపకం, బేకరీ బిజినెస్, నూనె ఉత్పత్తి, ఇటుకల తయారీ, జూట్ బ్యాగుల తయారీ, పూల పెంపకం, విత్తనాల ఉత్పత్తి, ఆర్గానిక్ సబ్బుల తయారీ, రూరల్ కోచింగ్ సెంటర్ వంటివి ఉన్నాయి.